ఇంగ్లాండ్ దేశానికి చెందిన ఓ ఆధ్యాత్మికవేత్త బౌద్ధాన్ని స్వీకరించి వివిధ దేశాల్లో ధర్మ ప్రబోధంలో ఉన్నారు. ఈ మేరకు గురువారం ఆయన మంగళగిరిలోని బౌద్ధ సంఘం నిర్వాహకులు రేఖా కృష్ణార్జునరావు నివాసానికి వచ్చారు. ఈ సందర్భంగా విదేశీ బౌద్ధ భిక్షువు కృష్ణార్జునరావు, బౌద్ధ సంఘం మహిళా ప్రతినిధి మాట్లాడారు.
వీరి నిష్ఠ ఎంత గొప్పదంటే 35 సంవత్సరాల క్రితం బౌద్ధ భిక్షువుగా మారి శ్రీలంకకు వెళ్ళిన తరువాత ఇంతవరకు మళ్ళీ వారి జన్మస్థలమైనటువంటి ఇంగ్లాండ్కి ఇంకా వెళ్ళనే లేదు. ఎప్పుడు వెళ్తారో కూడా తెలియదు. అంత గాఢంగా బౌద్ధాన్ని ఆకళింప చేసుకొని బౌద్ధంలో ప్రయాణం చేసి ఆ బౌద్ధ లోతుల్లో ఈదులాడుతున్నటువంటి మహనీయుడు. సుమారు ఒక 4-5 రోజులు ఇక్కడే ఉండి అమరావతి, ఉండవల్లి, ఘంటసాల, భట్టిప్రోలు, జగ్గయ్యపేట, చందవరం, గుంటుపల్లి తదితర బౌద్ధ క్షేత్రాలు, గుహలు ఇవన్నీ కూడా దర్శించుకొని చివరిగా విశాఖపట్నంలోని తొట్లకొండ, బావికొండ ఆ ప్రాంతాలన్నిటి కూడా తిరిగి తర్వాత హైదరాబాద్కి మళ్ళీ చేరుకుంటారు. వారు ఇక్కడ మా ఇంటికి రావటం చాలా సంతోషంగా ఉంది. గత 25 సంవత్సరాల నుంచి ఈ బుద్ధుడి మార్గంలో మంగళగిరి బౌద్ధ విహార అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఆ మార్గంలో మేము పయనించటం ద్వారా మా గురించి వారు తెలుసుకొని మా ఇంటికి ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది.
King Ashoka, and it's a really good thing to see that it's still continuing down to today. Now, as everybody knows, Buddhism is a very important teaching. It teaches people how to behave properly in society and how to live a good life, not only for this life, but also for future lives, so that everybody can be uplifted on the one hand and can make progress in their spiritual development on the other hand, and hopefully at the end will make a full ending of samsara.
ఇండియాలో చాలా బుద్ధిస్ట్ ప్లేసెస్ ఉన్నందుకు ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ అంటే ఇక్కడ రావడానికి ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. బుద్ధవనాన్ని ఆయన విజిట్ చేశారంట, అది చాలా బాగుంది. అలాగే కొన్ని ప్లేసెస్ ఇవన్నీ చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. బుద్ధుడి మార్గంలో ఇట్లాగా నడవడం అనేది కూడా చాలా గొప్ప విషయం. అలాగే మన అశోకుడు పుట్టిన జన్మస్థలం ఇక్కడికి వచ్చినందుకు చాలా హ్యాపీగా అనేది ఫీల్ అవుతున్నారు.